అయితే ఈ పాట పాడే కంటే ముందు I just want to share with your few words how this song took its place, లేదా ఈ యొక్క పాట ఎలా దాని రూపంలోకి వచ్చిందో కొద్ది మాటలు మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. చాలా కాలం క్రితం, ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అగో, నేను ఒకరోజు మా స్కూల్లో క్లాస్ అయిపోయాక లంచ్ లంచ్ టైంలో, లంచ్ బ్రేక్లో టేబుల్ మీద చేతులు పెట్టుకొని పడుకొని ఏడుస్తూ ఉన్నాను. ఒక్కడనే ఉన్నాను, ఎవరు లేరు. ఎందుకంటే నేను చేసే సేవను బట్టి, నేనున్న మినిస్ట్రీ ఫీల్డ్ని బట్టి, నేను ఒక క్రైస్తవుడిని కాబట్టి, నేను దేవుని సేవలో అప్పటికే వాడబడుతున్నాను కాబట్టి, నాకున్న స్నేహితులందరూ కూడా నాకు వ్యతిరేకం అయిపోయారు. నాకున్న స్నేహితులందరూ కూడా నా గురించి తప్పుగా మాట్లాడడం ప్రారంభించారు. నాకున్న ఫ్రెండ్స్ అందరూ కూడా వీడిది వీడది అని చెప్పి మాట్లాడుకోని రీతిలో దేవుని దూషిస్తూ మాట్లాడుతున్నారు. ఎంతగానో బాధపడుతూ ఉన్నాను. ఆ టైంలో స్కూల్ లైఫ్ అంటే అందరికీ తెలుసు కదండి, అందరూ పిల్లలతో ఆడుకోవాలనుకుంటారు, లేదా ఫ్రెండ్స్తో అన్నీ షేర్ చేసుకోవాలనుకుంటారు, ఫ్రెండ్స్తో మంచి రిలేషన్లో ఉండాలనుకుంటారు కదా. అటువంటి సిచ్యువేషన్లో నేను చేస్తున్న ఈ సేవను బట్టి నా స్నేహితులందరూ కూడా నాకు దూరం అయిపోయినప్పుడు, ఒంటరిగా వెలివేస్తున్నట్టు నేను అయిపోయినప్పుడు, ఒకరోజు నేను అలా ఏడుస్తూ, ఏంటయ్యా నా పరిస్థితి, నువ్వు పిలిచేవని కదా నేను సేవకు వచ్చాను, నా స్నేహితులు ఎందుకు నన్ను వదిలేశారు, అందరూ ఎందుకు నేనేదో తక్కువ వాళ్ళలాగా, నేనేదో చేతకాని వాళ్ళ నన్ను కామెడీ చేస్తున్నారు అని చెప్పి ప్రార్థన చేసుకుంటూ ఏడుస్తూ ఉంటే, I was feeling very lonely at that time. నాకు పాట రాయాలనో లేదా ఇంకేదో చేయాలనో, ఒక కొత్త పాట రాయాలని I didn't have any thought. కానీ దేవుడు నాకు హృదయంలో కొన్ని మాటలు, రెండు మాటలు పెట్టాడండి. వెలివేయబడినానని, ఒంటరినైపోయానని, వేదనతో ఉన్నావేమో, నీవు నా కంటి పాపని, నిన్ను మరువలేనని ఆయన చెప్పాడు, నువ్వు మర్చావేమో. ఆ ఒక్క మాటే. I did not have a tune, I did not have an idea that I was gonna write a song. నేను నా నోట్బుక్ తీసుకొని జస్ట్ ఆ లైన్స్ రాసేసి ఆ బుక్ మూసేసి పెట్టేశాను. చాలా కాలం గడిచింది, ఒక టూ ఇయర్స్ అయినట్టుంది, మేబీ వన్ ఇయర్ అయినట్టుంది. దాని తర్వాత we as a family మేము ఒక డార్క్ సీజన్ గుండా వెళ్తూ ఉన్నామండి. చాలా అవమానాలు, లేనిపోని నిందలను భరిస్తున్న ఆ సిచ్యువేషన్ గుండా వెళ్తున్నప్పుడు నేను ఒకరోజు మళ్ళీ నా బ్యాగ్ సర్దుకుంటుంటే ఆ బుక్ దొరికి, ఆ పేపర్ దొరికితే దేవుడు మరలా అన్నాడు, it's time you finish this song, నువ్వు ఇది ఈ యొక్క పాటను సంపూర్తిగా రాయాలని చెప్పి అన్నప్పుడు ఆ బుక్ని డాడీ దగ్గర తీసుకువెళ్ళి డాడీతో చూపించినప్పుడు డాడీ అక్క ఇద్దరు కూడా నాకు హెల్ప్ చేశారు. ఆ టైంలో డాడీ ఎప్పుడు చెప్తుంటారు కదా, యోసేపు జీవితంలో దేవుడు ఎలా, క్షమించండి, తన అన్నదమ్ములు ఎలా తను తోసివేశారు, తన సొంత వారే తన్ను అమ్మివేశారు, అయినా కూడా దేవుడు ఎలా యోసేపును విడిచిపెట్టకుండా దేవుడు యోసేపుకు తోడే ఉండి ఎలా హెచ్చించాడు ఎప్పుడు చెప్తుంటారు కదా. డాడీ జీవితంలో కూడా మేము కల్లారా అది చూసామండి. సొంత వారే డాడీని త్రోసివేసినప్పుడు, అమ్మేసినప్పుడు, నిజంగా యోసేపు జీవితంలో ఎటువంటి పరిస్థితులు గుండా వచ్చారో డాడీ కూడా అదే పరిస్థితులు వచ్చినప్పుడు తనకంటూ ఒక తోడు లేదా ఒక అండ లేని పరిస్థితిలో దేవుడు ఎలా నిలబడి డాడీని ఈరోజు ఈ స్థాయి వరకు తీసుకొచ్చాడు జ్ఞాపకం చేసుకుంటూ, మా జీవితంలో అనేకమైన అవమానాలు గుండా, అనేకమైన వ్యతిరేకమైన పరిస్థితులు గుండా దేవుడు నడిపించి ఎలాగ వేదనను దీవెనగా ప్రతిరోజు ఒక పండుగలా మార్చేశాడో ఆ యొక్క కార్యాలను, మిరకల్స్ని అన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటూ రాసిన పాట ఈ పాట. అయితే ఈ సమయంలో ఈ యొక్క పాటను పాడి దేవుని నామాన్ని మహింపరచాలని కోరుకుంటున్నానండి. ఈ పాట వెలివేయబడినానని, ఒంటరినే పోయానని వేదనతో ఉన్నావేమో, కానీ నీవు నా కంటి పాప అని, నిన్ను మరువలేనని ఆయన చెప్పాడు. మర్చావేమో. ఆయన మన జీవితంలో ప్రతి గుండెను గాయంను మాన్పు దేవుడు, మన ప్రతి కన్నిటిని తుడిచే దేవుడు అని విశ్వాసం ఉంటే, ఒకవేళ రాకపోతే కనుక రెండోసారి నాతో కలిసి ఈ యొక్క పాటను పాడుతూ ఆయన మహింపరచాల్సిందిగా కోరుతున్నానండి. వెలివేయబడినాను, ఒంటరినైపోయానని వేదనతో ఉన్నావేమో, నీవు నా కంటి పాపని నేను మరువలేనని చెప్పాడు మరిచావేమో. గుండెలో గాయము మానును కాయము, యేసు నీ స్థితిని సరిచేయును, నీ కన్నీరు తుడిచేయును. వెలివేయబడినానని ఒంటరినై పోయానని వేదనతో ఉన్నావేమో, నీవు నా కంటి పాపని నేను మరువలేనని చెప్పాడు మరిచావేమో.
త్రోసివేసిన అన్నలే అమ్మి వేసిన, త్రోసివేసిన అన్నలే అమ్మి వేసిన, నాన్న తోడు లేకున్నా బంధకాలలో ఉన్న, నాన్న తోడు లేకున్నా బంధకాలలో ఉన్న, బలపరిచి అతని చేశాడు అధిపతిని, విడువక తన చేతిని. యోసేపు వలె నిన్ను నిజమైన దీవెనకు చేస్తాడు వారసునిగా. గుండెలో గాయము మానును ఖాయము, యేసుని స్థితిని సరిచేయును, నీ కన్నీరు తుడిచేయును. వెలివేయబడినానని ఒంటరిని పోయానని వేదనతో ఉన్నావేమో, నీవు నా కంటి పాపని నేను మరువలేనని చెప్పాడు మరిచావేమో. పేరు వేదన ప్రతి రోజు రోదన, ప్రయత్నించిన ఓటమి పలుకరించిన, కళ్ళ నిండా నీళ్ళున్న దారి కానరాకున్నా, కళ్ళ నిండా నీళ్ళున్న దారి కానరాకున్న, వేదనను దీవెనగా ప్రతిరోజు పండుగల మార్చాడు జీవితం. యబ్బేజువలె నిన్ను నిజమైన దీవెనకు చేస్తాడు వారసునిగా. గుండెలో గాయము మానును ఖాయము, యేసుని స్థితిని సరిచేయును, నీ కన్నీరు తుడిచేయును.
వెలివేయబడినానని ఒంటరిని పోయానని వేదనతో ఉన్నావేమో. నీవు నా కంటి పాపని నేను మరువలేనని చెప్పాడు మరిచావేమో. సమస్త మహిమ ఘనత దేవునికి చెల్లును గాక. హల్లెలూయా.